నమస్కారం మీ అందరికీ. స్టడీ సర్కిల్ గుమ్మడి, నేను మీ విద్యాసాగర్ గుమ్మడి. ఈరోజు మనకి టాపిక్ జాగ్రఫీలో ఆయిల్ రిఫైనరీలు అనేటువంటి మన దేశంలో ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నాయి, అవి మెయింటైన్ చేసే సంస్థలు ఇవి అనేటువంటిది టాపిక్ మనకి ఈరోజు. అంటే మనకి కీలకంగా మన దేశంలో ఇంపార్టెంట్గా 10 ఆయిల్ రిఫైనరీస్ ఉన్నాయి. అవి నిర్వహించేటువంటి అవి ఏ రాష్ట్రంలో ఉన్నవి, అలాగే అక్కడ నిర్వహించేటువంటి సంస్థల పేరు మీకు ఈరోజు చెప్తాను. మొదట డిగ్బోయ్, ఓల్డెస్ట్ అన్నమాట ఇది. అంటే అతి పురాతనమైన ఆయిల్ రిఫైనరీ ఇది డిగ్బోయ్. ఇది అస్సాంలో ఉంది. దీన్ని ఐఓసి నిర్వహిస్తుంది. ఐఓసి అంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్. తర్వాత గౌహతి. గౌహతి అనగానే మనకి అస్సాం రాష్ట్రంలో అని చెప్తాం. అలాగే అది ఐఓసి, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ నిర్వహిస్తుంది ఈ సంస్థ. తర్వాత బరౌని. బరౌని అంటే బీహార్. ఈ బీహార్లో వెరీ ఫేమస్ ఇది. బెగుసరాయ్ అనేటువంటి జిల్లాలో ఈ యొక్క బరౌని క్షేత్రాన్ని, ఆయిల్ రిఫైనరీని నిర్మించడం జరిగింది. ఇది కూడా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ద్వారానే నిర్వహణ చేస్తున్నారు. తర్వాత కొయాలి. కొయాలి అంటే మనకి తెలుసు గుజరాత్. గుజరాత్లో ఇది కూడా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ సంస్థ నిర్వహిస్తుంది. నెక్స్ట్ హల్దియా. హల్దియా అనగానే మనకి వెస్ట్ బెంగాల్ రాజధాని కోల్కతా ఉంది కనుక ఆ కోల్కతాలో ఈ యొక్క ఆయిల్ రిఫైనరీ హల్దియా ఉంది. దీన్ని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ నిర్వహిస్తుంది. నెక్స్ట్ మధుర. మధుర అనగానే ఉత్తరప్రదేశ్. ఇది 1982లో దీన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ నిర్వహిస్తుంది. తర్వాత ముంబై. ముంబై ఆయిల్ రిఫైనరీ అనగానే మహారాష్ట్రలో ఉంది. దీన్ని బీపీసీఎల్, భారత్ పెట్రోకెమికల్స్ లిమిటెడ్ వారు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత బొంగైగాన్. బొంగైగాన్ అంటే అస్సాం రాష్ట్రంలో ఉంది. ఈ అస్సాం రాష్ట్రం నిర్వహిస్తుంది కనుక ఇక్కడ Bongaigaon Refinery and Petrochemicals Limited అనేటువంటి సంస్థ దీన్ని నిర్వహిస్తుంది. తర్వాత కొచ్చిన్. కొచ్చిన్ అనగానే కేరళ. కొచ్చిన్ రిఫైనరీ లిమిటెడ్ అనేటువంటి సంస్థ దీన్ని నిర్వహిస్తుంది. అలాగే మద్రాస్ ఆయిల్ రిఫైనరీని తమిళనాడులో ఏర్పాటు చేశారు. దీని సంస్థ పేరు మద్రాస్ రిఫైనరీస్ లిమిటెడ్.
ఇది మనకి ఆయిల్ రిఫైనరీలు మన రాష్ట్రంలో, మన దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో నిర్వహించేటువంటి 10, అంటే ఇంకా ఉన్నాయి కానీ ఇవి చాలా కీలకమైనటువంటివి. మీరు వీటి మీద కొద్ది కాన్సన్ట్రేషన్ చేయాలి కాంపిటేటివ్లో అని చెప్పి చెప్తూ, నెక్స్ట్ టాపిక్ మనకి ఖనిజాలు. జాగ్రఫీ పార్ట్లో ఖనిజాలు అనేటువంటి దీన్ని మినరల్స్ అంటాం. ఈ ఖనిజాలు ఏ ఏ ప్రాంతాల్లో, అంటే ఏ ఏ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి? బంగారం. బంగారం అనగానే మనకి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, రాజస్థాన్, అలాగే వెస్ట్ బెంగాల్, ఈ రాష్ట్రాల్లో బంగారు ఖనిజాల నిల్వలు ఉన్నాయి. అలాగే ఇనుము. ఇనుము అనగానే ఐరన్. ఇనుముకి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటిది వెస్ట్ బెంగాల్. ఈ వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, అలాగే మనకి కర్ణాటక అండ్ తమిళనాడు, ఈ ప్రాంతాల్లో ఇనుము విస్తరించి ఉంది ఈ రాష్ట్రాల్లో. అలాగే బొగ్గు. బొగ్గుకి వెరీ ఫేమస్ సమైక్య బీహార్లో ఉండేది, కానీ జార్ఖండ్ వెరీ ఫేమస్. ఈ జార్ఖండ్ అనేటువంటి రాష్ట్రం, ఒరిస్సా, అలాగే ఛత్తీస్గఢ్ మరియు వెస్ట్ బెంగాల్, ఈ ప్రాంతాల్లో ఈ యొక్క ఖనిజాలు బొగ్గుకి సంబంధించినవి ఉన్నాయి. అలాగే డైమండ్స్. డైమండ్స్ అనగానే మనకి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పన్నా అనేటువంటి ప్రాంతం, మజ్గావన్ గనులు అని అంటారు అక్కడ. దానిలో ఇవి మధ్యప్రదేశ్లో ఉన్నాయి. మధ్యప్రదేశ్లోని పన్నా అనేటువంటి ప్రాంతంలో ఈ యొక్క వజ్రాలకు సంబంధించిన గనులు ఉన్నాయి. మరి పెట్రోల్. పెట్రోల్ అనగానే మనకి రాజస్థాన్, గుజరాత్ మరియు ఒరిస్సా, ఈ మూడు రాష్ట్రాలు కూడా మనకి పెట్రోల్ ఉన్నాయి. అలాగే మనకి థోరియం. ఈ థోరియం నిల్వలు ఎక్కువగా కేరళ, తమిళనాడు, ఒరిస్సా ఈ ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాయి. మరి ఇప్పుడు చెప్పేటువంటి వెండి అండి. ఈ రోజున మరి ఆకాశాన్ని బంగారాన్ని మించి వెళ్ళిపోతుందేమో అనేటువంటి ఆలోచన ఉంది. ఈ వెండి ఆ విధంగా డిమాండ్ ఉంది. ఈ వెండి అనేటువంటిది మన దేశంలో 60% పైగా రాజస్థాన్ ఉత్పత్తి చేస్తుంది. ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా చూస్తే మెక్సికో ఫస్ట్ ప్లేస్ అండి వెండికి సంబంధించి. అలాగే మెక్సికో తర్వాత చైనా ఉంది. చైనా తర్వాత పెరు, చిలీ, బొలివియా. అంటే మెక్సికో అంటే మీకు తెలుసు, దాని రాజధాని మెక్సికో సిటీ. అలాగే చైనా అంటే బీజింగ్ మీకు తెలుసు. అలాగే పెరు అంటే లీమా, చిలీ అంటే శాంటియాగో, అలాగే బొలివియా అంటే లాపాస్. ఈ రాజధానులు ఇవి.
అంటే ఎందుకంటే చెప్తూ ఉంటే ఆటోమేటిక్గా బ్రెయిన్లో మీకు టేప్ అయిపోతాయి అనే ఉద్దేశంతోనే తప్ప మీకు తెలియదని కాదు. నెక్స్ట్ మనకు వచ్చేటప్పటికి బాక్సైట్. ఈ బాక్సైట్ అంటే మనం అల్యూమినియం అని పిలుస్తాం. మరి ఒరిస్సా, గుజరాత్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, అలాగే మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో బాక్సైట్ నిల్వలు ఎక్కువగా ఉన్నాయి. ఆస్బెస్టాస్. మరి ఆస్బెస్టాస్ అంటే మీకు తెలుసు, ఎక్కువగా గృహోపకరణాలకు ఉపయోగించేటువంటి చాలా అన్ని రంగాల్లో కూడా ఇది పాతుకుపోయింది. ఈ ఆస్బెస్టాస్కి ముఖ్యమైన రాష్ట్రం రాజస్థాన్, తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్. తర్వాత బైరటీస్. బైరటీస్ అనగానే ఆంధ్రప్రదేశ్ మనకు తెలుసు, కడప జిల్లా అనేటువంటిది వెరీ ఫేమస్ బైరటీస్ అనేటువంటిది. అలాగే మహారాష్ట్ర ఈ ప్రాంతాల్లో ఉన్నాయి. పాలరాయి. పాలరాయి అనగానే దీనికి బాగా డిమాండ్ ఉంటుంది. మనకి మన దేశంలో ఫస్ట్ ప్లేస్ రాజస్థాన్ అండి. రాజస్థాన్ తర్వాత మనకి మహారాష్ట్ర ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, అలాగే కర్ణాటక, గుజరాత్, అలాగే ఈ యొక్క పాలరాయికి ప్రసిద్ధి గణించినటువంటి ప్రాంతాలు. సహజ వాయువులు అంటే మనకి సహజ వాయువులు అనేటువంటి న్యాచురల్గా దొరికేటువంటివి మనకి కృష్ణా గోదావరి బేసిన్ వెరీ ఫేమస్ మనకి ఇండియాలోనే. ఆంధ్రప్రదేశ్ కీలకంగా ఉంది సహజ వాయువులు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అలాగే రాజస్థాను, తర్వాత గుజరాత్, ఈ ప్రాంతాలన్నీ కూడా సహజ వాయువులకు నిల్వలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత జిప్సం. జిప్సం అనగానే ఎక్కువగా ఉత్పత్తి చేసేటువంటిది రాజస్థాన్, అలాగే ఆంధ్రప్రదేశ్. ఈ జిప్సం అంటే దీన్ని కాల్షియం సల్ఫేట్ అని కూడా అంటాం. దీని రసాయనిక నామం మీకు తెలుసు, CaSO4 అని అంటారు. ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి జాగ్రఫీకి సంబంధించినటువంటి రెండు కీలకమైన టాపిక్స్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ముఖ్య గమనిక, మీకు తొందరలోనే ఆన్లైన్ క్లాసెస్ మరియు ఆఫ్లైన్ క్లాసెస్ అందించాలని చెప్పి డిసైడ్ అయ్యాము. మీ యొక్క ఉద్యోగ భవిష్యత్తుని కాపాడాలనే ఉద్దేశంతోనే ఈ ఆలోచన మాకు వచ్చింది. మీరు ఖచ్చితంగా దీన్ని కాన్సన్ట్రేషన్ చేస్తారని తెలియజేస్తూ గుమ్మడి స్టడీ సర్కిల్, నేను మీ విద్యాసాగర్ గుమ్మడి.